యేసు రక్తమే జయం పరిచర్య. ప్రైజ్ the lord. September పన్నెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు దేవుని వాక్యము: కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. కీర్ కీర్తనలు నూట ఇరవై ఏడవ కీర్తన మూడో వాక్యము. అవును క్రీస్తునందు ప్రియులారా, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము అను ఆశీర్వాదమును పొందుకోలేక ఎంతో మంది వేదన చెందుతూ ఉన్నారు. భార్యాభర్తలు ఇద్దరూ ఏక హృదయంతో అట్టి ఆశీర్వాదమును పొందుకొనుటకు మోకరించాలి. గర్భఫలము కొరకై దేవుని సన్నిధిలో వేచి ఉన్న భార్యాభర్తలు ఎంతో మంది. వారి హృదయవాంఛలను దేవుడు అతి త్వరలోనే నెరవేర్చునుగాక. ఆయన బహుమానము ఆయన యొద్దనే ఉన్నది. అది పొందుకొనుటకు ప్రార్థించండి. విశ్వాసంతో దేవుని సన్నిధిలో అబ్రహాము వలె, ఇస్సాకు వలె, హన్నా వలె, ఎలిజబెత్ వలె ప్రార్థించు. దేవుడు ఖచ్చితంగా తగిన సమయమందు నిన్ను దీవించి ఆశీర్వదించును. దేవుని యొద్ద నుండి గర్భఫలము పొందుకొనిన వారు వారి పిల్లల కొరకు అందలి భయభక్తులతో పెంచాలి. వారి భవిష్యత్తు కొరకై, వారి యొక్క ఆత్మీయ జీవితం కొరకై ప్రార్థించండి. దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది: ఆయన సంతులేని దానిని ఇల్లాలుగాను కుమల్ల సంతోషము గల తల్లిగాను చేయును. ఈ వాక్యానుసారముగా పరిశుద్ధ గ్రంథంలో గొడ్రాలైన అనేక మందిని దేవుడు కుమల్ల సంతోషము గల తల్లిగా చేసెను. ఈరోజు నీవును విశ్వసించినట్లయితే అట్టి ఆశీర్వాదమును పొందుకునేదవు. ఆమేన్. సకల ఘనత మహిమ ప్రభావములు యేసయ్యకు మాత్రమే కలుగునుగాక.